ముందుగా నా నమస్కారాలు. నా పేరు కారుమంచి సురేంద్ర, ప్రకాశం జిల్లా కొండేపి నియోజకవర్గం టంగుటూరు గ్రామం అండి. ఈరోజు నేను మీ ముందుకు ఒక బాధితుడిగా వచ్చాను. ఒక దళిత వర్గానికి చెందిన నేను నా స్వయం కృషితో, నా సొంత తెలివితేటలతో కొన్ని వ్యాపారాలు చేసుకుంటూ కొంచెం ఆర్థికంగా స్థిరపడ్డాను. నేను ఎదగటం చూసి ఓర్వలేని కొంతమంది నా మీద ఏ విధంగా పోలీసులతో చేతులు కలిపి కుట్ర చేసి నన్ను బజారుకి ఇచ్చారో ఈరోజు మీకు మీ మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి, గౌరవ ముఖ్యమంత్రి వారికి తెలియజేయాలని మీ ముందుకు వచ్చాను. నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా టంగుటూరులోని ఒక టొబాకో కంపెనీలో పనిచేస్తున్నాను. రెండు వేల ఇరవై ఒకటిలో అది ఎవరిదంటే కామని విజయ్ కుమార్, ఆయన టంగుటూరు మాజీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు. వాళ్ళ బ్రదర్ కామని బాలమురళీ మోహన్ కృష్ణ, వాళ్ళ కొడుకు కామన్ రాజా రంగభూపతి. వీళ్ళకి సంబంధించిన Pragathi tobacco traders India private limited మరియు సంజీవ టొబాకో ట్రేడర్స్ అనే కంపెనీలో నేను ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. రెండు వేల ఇరవై ఒకటిలో ఆ కంపెనీలో పనిచేస్తున్న సీనియర్ అకౌంటెంట్ మరణించడం వల్ల నాకు ప్రమోషన్ మీద ఆ అకౌంటెంట్ పోస్ట్ ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పటికి నేను ఆ అకౌంటెంట్గా పనిచేస్తూ ఉన్నాను. అయితే ఈ సుదీర్ఘ ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తోటి నేను కూడా టొబాకో వ్యాపారంలో మెలకువలు నేర్చుకొని నేను కూడా టొబాకో వ్యాపారం చేస్తూ ఉంటాను. అలాగే రెండు వేల పద్నాలుగులో అంటే మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ బైఫర్కేషన్ అయినప్పుడు నా సొంతంగా నవ్య సప్లైర్స్ అనే ఒక tent house shop S C corporation నిధులతోటి ఏర్పాటు చేసుకున్నాను. దాన్ని అదే నిధులతోటి ప్రతి సంవత్సరం ఎస్సీ కార్పొరేషన్ లోన్ తీసుకుంటూ దాన్ని డెవలప్ చేసుకుంటూ ఉన్నాను. దాంతోపాటు D J sound system, L E D screens ఇట్లా అన్నీ ఒకదానికొకటి అటాచ్ చేసుకుంటూ ఒక పెద్ద సంస్థగా దాన్ని రూపాంతరం చేసుకొని ఒక ఇరవై మంది ఎంప్లాయీస్ని పెట్టి నేను అది రన్ చేసుకుంటూ ఉన్నాను. అయితే ఈ టొబాకోలో ఒక బహిరంగ రహస్యం ఒకటి ఉంది. టొబాకో బోర్డు స్టార్ట్ అవ్వక ముందే రైతుల దగ్గర ఈ వ్యాపారస్తులు బ్లాక్లో కొంత పొగాకు కొంటారు తక్కువ రేటుకి, కొని అది హోల్డ్ చేసుకొని తర్వాత రేటు పెరిగినప్పుడు అది అమ్ముకుంటూ ఉంటారు. దానిలో చాలా లాభాలు వస్తూ ఉంటాయి. ఇట్లా అన్ని కంపెనీలు చేసే ప్రక్రియ ఇది. ఈ ఈ కంపెనీలో పనిచేస్తే ఇరవై సంవత్సరాల అనుభవంతో నేను కూడా అది గత మూడు సంవత్సరాల నుంచి ఆ పని చేస్తూ ఉన్నాను. అది అందరూ చేసే పనే, బహిరంగ రహస్యం అది. అయితే ఈ సంవత్సరం నో కేజీ నూట ఎనభై రూపాయల చొప్పున రైతుల దగ్గర కొని నేను కోల్డ్ స్టోరేజ్లో ఒక యాభై టన్నుల పొగాకుని కొని స్టోర్ కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకున్నాను.
నేను ఏ కంపెనీలో అయితే పనిచేస్తున్నా ఆ కంపెనీ ఓనర్కి అదే నేను కొన్నప్పుడే ఒక ఎక్స్పోర్ట్ ఆర్డర్ వచ్చింది. వాళ్ళు అర్జెంటుగా రెండు టన్నుల పొగాకు, రెండు కంటైనర్ల పొగాకు ఎక్స్పోర్ట్ చేయాలి. అప్పుడు మార్కెట్ రెండు వందల అరవై రూపాయలకి పోయింది కేజీ. నేను కొన్నది నూట ఎనభై రూపాయలకి. నా దగ్గర ఉన్న పొగాకు, నా దగ్గర తక్కువ రేటుకి పొగాకు ఉందని ఆయన అప్పటికప్పుడు పొగాకు ఉంటే రెండు వందల అరవై రూపాయలు పెట్టి కొనాల్సి వచ్చిందని నన్ను పిలిచి, నీ దగ్గర యాభై టన్నుల పొగాకు ఉంది కదా, అది నాకు ఇవ్వు అని అడిగాడు. అడిగితే సార్ ఇస్తాను సార్, ఎంత రేట్ ఇస్తారు అన్నాను. దానికైనా రెండు వందల రూపాయలు ఇస్తాను అన్నాడు. సార్ రెండు వందల అరవై రూపాయలు మార్కెట్ జరుగుతుంటే మీరు రెండు వందలు ఇస్తే నేను లాస్ పోతాను కదా అని అంటే ఆఖరికి రెండు వందల ముప్పై రూపాయలు ఇస్తాను అన్నాడు. లేదు సార్ నేను ఇవ్వను అని అంటే అప్పుడు ఆయన సీరియస్ అయ్యాడు నా మీద. నువ్వు మా దగ్గర పని చేస్తా, మాకు పోటీగా నువ్వు వ్యాపారం చేస్తావా, అసలు నీకు ఎంత ధైర్యం ఇక్కడ, మమ్మల్ని కాదని నీకు వ్యాపారం చేసే అంత స్థాయి ఉందా నీకు, నువ్వు ఒక దళిత వర్గానికి అంటే కుల పేరుతో దూషించి నీ అంత ఈ తక్కువ కులం వాళ్ళు మాతో పోటీ పడి వ్యాపారాలు చేసే స్థాయి అంటారా నీది, నువ్వు ఎట్ట వ్యాపారం చేస్తావని చూస్తాను, నిన్ను బజారుకి ఏతో పోతే చూస్తా ఉండు, నా పేరు మార్చుకుంటానంటే నేను భయపడిపోయానండి. భయపడిపోయి సార్ అట్లా కాదు రెండు వందల యాభై రూపాయలు ఇప్పిండి నేను ఇచ్చేస్తాను అన్నా. సరే అయితే అని చెప్పి ఆ రోజుతో ఆపేశాడు. నెక్స్ట్ డే నేను మళ్ళీ యథావిధిగా ఆఫీస్కి వచ్చినప్పుడు కొన్ని డాక్యుమెంట్స్ తీసుకొని ఒంగోలు రమ్మన్నాడు తొమ్మిదిన్నర పది గంటలప్పుడు. నేను నా కారు తీసుకొని ఒంగోలు వెళ్తున్నప్పుడు ఒంగోలు మార్గ మధ్యలో కొందరు పోలీసులు నా కారు ఆపారు. మఫ్టీలో ఉన్న పోలీసులు ఎవరంటే ప్రస్తుత అప్పుడు ట్రాఫిక్ సిఐగా ఉన్న why Panduranga Rao, Kamalakar, వీళ్ళిద్దరు తెలుసు, మిగతా వాళ్ళు నాకు తెలియదు. వాళ్ళు నా కారు ఆపి నా కారులో ఎక్కారు. ఎక్కడికి వెళ్తున్నావంటే నేను ఇట్లా మా ఓనర్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి అంటే ఆపి కారు ఎక్కేసి వాళ్ళ మొత్తం ఒక ఎనిమిది మంది ఉన్నారు. నా కారులో నలుగురు ఐదుగురు ఎక్కారు. నా గన్ను పెట్టేసి వాళ్ళు నన్ను డ్రైవింగ్ సీట్లో నుంచి వెనక సీటుకి లాగేసి ఆ కారు తీసుకొని ఒంగోలు డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్ అక్కడికి తీసుకెళ్లారు. ఆడ తీసుకెళ్ళి గంజాయి ఎక్కడ పెట్టావు చెప్పు అని చెప్పి నన్ను టేబుల్ మీద పడుకోబెట్టి బాగా కొట్టారు. కొడితే గంజాయికి నాకేం సంబంధం అండి, అసలు నాకు గంజాయి ఎందుకు ఉంది అంటే అదే విషయం అడుగుతూ మధ్యాహ్నం ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొడతానే ఉన్నాడు. అసలు గంజాయికి నాకు సంబంధం లేదండి అని చెప్పినా కానీ వినట్లేదు. ఆ తర్వాత ఐదు గంటలప్పుడు అడిగారు, ఎరా నువ్వు పొగాకు వ్యాపారం చేస్తున్నావంట, పొగాకు అంత తేడా పెట్టావు అని. ఆ పొగాకు మీకు సంబంధం ఏంటంటే అసలు నా మీద కేసు పెట్టి కంప్లైంట్ ఇచ్చింది ఎవరు, అసలు కంప్లైంట్ మీరు కేసు పెట్టకుండా ఇట్లా ప్రైవేట్గా తీసుకొచ్చి నన్ను ఇది చేసేది ఏందని చెప్పి నేను గట్టిగా అడిగితే అతను పాండురంగారావు అతను గన్ను పెట్టేసి, నా కొడుకు ఇక్కడ చంపేసి అక్కడ పక్కనే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఉంది దానిలో పడేస్తాను, ఎవడు నేను పట్టించుకోడు, రెండు రోజులు మీ కులపోలు వచ్చి ధర్నాలు చేస్తారు, తర్వాత అందరూ మర్చిపోతారు, ఈ రెగ్యులర్ జరిగాయి, మర్యాదగా నువ్వు ఆ పొగాకు ఎక్కడుందో చెప్పు, లేకపోతే నిన్ను ఇది చేస్తామని చెప్పి అన్నారు. సరే నేను పొగాకు పలానా చోట ఉందండి అని చెప్పాను. ఇంకేం ఆస్తులు ఉన్నాయి నీ దగ్గర అన్నాడు. నా దగ్గర ఆస్తులతో మీకు సంబంధం లేదండి అన్నా. అంటే ఆయన ఫోన్లో కొడితే నా మీద రిజిస్ట్రేషన్ ఉన్న ల్యాండ్స్ ఇవన్నీ వచ్చినాయి అన్నమాట. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి, ఎవరి మీద ఉన్నాయి, ఈ మొత్తం మాకు రాయాలా అన్నాడు. నేను రాయనండి అంటే నీ చిన్నబాబు దగ్గర నువ్వు పని చే చిన్నబాబు అంటే ఈ కామన్ బాలమోహన్ కృష్ణ, ఈయన దగ్గర పనిచేస్తున్నావు నువ్వు, ఇవన్నీ ఆయనకు రాయాలా లేకపోతే నిన్ను చంపేస్తాము అన్నారు. నేను రాయనండి అన్నాను. అప్పుడేం చెప్పాడంటే, ఫస్ట్ నీ భార్యని, మాకిద్దరు ఆడపిల్లలండి, నీ భార్యని ఇద్దరు ఆడపిల్లల్ని తీసుకొచ్చి నీ మీద బట్టలు ఇప్ప తీసి కొడతాము, మర్యాదగా సంతకాలు పెట్టు అన్నాడు. నేను పెట్టనండి అన్నా. అప్పుడేమన్నాడంటే, మరీ దారుణమైన మాట, మీ అమ్మాయి మీ పెద్దమ్మాయి హైదరాబాద్లో జి నారాయణ నారాయణం కాలేజీలో బీటెక్ చదువుతుంది, రేపు ఉదయం పేపర్లో బీటెక్ చదువుతున్న విద్యార్థులపై సామూహిక అత్యాచారం అని పేపర్లో వస్తుంది, అవసరం నీకు ఇవన్నీ మర్యాదగా పెట్టు అన్నాడు. ఇంకా నేను భయపడిపోయి వాళ్ళు అడిగిన చోటల్లా సంతకాలు పెట్టాను. పెట్టిన తర్వాత అది ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు జరిగింది. ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై తొమ్మిది కూడా అక్కడే వచ్చి ఇరవై తొమ్మిది నైట్ రెండు గంటలకి ఎనిమిది కార్లు దాదాపుగా ఇరవై మంది పోలీసులు డిటీసీ నుంచి మా ఇంటికి ఆ టంగుటూరు మొత్తం కరెంట్ ఆపేశారు. మా ఇంటికి తీసుకొచ్చారు నన్ను నైట్ రెండు గంటలప్పుడు, రెండున్నర అప్పుడు తీసుకొచ్చి ఇంట్లో తలుపు తీసిన తర్వాత ఈ అమ్మాయిని తా బీరువా తాళాలు తీయమన్నాడు. బీరువా తాళాలు తీసిన తర్వాత ఇంట్లో ఉన్న బంగారం, డబ్బులు, నా ఆస్తి పేపర్లు, ఇంకేమైతే ఉన్నాయో నా పాస్పోర్ట్ కానీ మా ఆధార్ కార్డు, పిల్లల సర్టిఫికేట్లు మొత్తం మూట కట్టుకొని ఆ ఇంటి పక్కన వాళ్ళు భయపడి మా దగ్గర గోల్డ్ పెట్టారు, ఏదైనా ఇదవుతాదని దగ్గర దాచిపెట్టారు. అవి మొత్తం అసలు ఏముంటాయి, రేషన్ కార్డు, ఆధార్ కార్డులతో సహా మొత్తం మూట కట్టుకొని సిఐ పాండురంగారావు, అదే ట్రాఫిక్ సిఐ పాండురంగారావు, కమలాకరు, ఈ టంగుటూరు ఎస్ఐ నాగమల్లేశ్వరరావు వీళ్ళందరూ కలిసి మమ్మల్ని కారులో ఎక్కించుకొని నేరుగా ఎస్పీ ఆఫీస్కి తీసుకెళ్లారు. ఒంగోలు ఎస్పీ ఆఫీస్కి తీసుకెళ్ళి అక్కడ ఎస్పీ గారు అందరూ వచ్చారు. ఆ మా ఓనరు బాలమురళి మోహన్ కృష్ణ అనే అతన్ని పిలిపించారు. అప్పుడు తెల్లవారిపోయింది. ఇలాగే టేబుల్ ఉందండి, టేబుల్ మీద మొత్తం పరిచారు గోల్డు, ఈ గోల్డు ఇవన్నీ పరిచారు. ఎస్పీ దామోదర్ గారు, డిఎస్పీ సాంబ రాయపాటి సాంబశివరావు గారు, వీళ్ళందరూ ఉన్నారనమాట. వీళ్ళందరూ మొత్తం పరిచి, ఇదిగో చిన్నబాబు అంటే ఆయన చిన్నబాబు అంటారండి, ఇదిగో ఇదంతా తెచ్చామయ్యా నీకు, నీకు కావాల్సిన నువ్వు తీసుకో, మాది మాకు ఇయ్యండి అని చెప్పి సెటిల్మెంట్ మాట్లాడుకున్నారు నా ముందే.